Welcome to my channel hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు డేట్ చూసుకుంటే 1వ తేదీ 11వ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి టమోటా స్టాకు అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ, నందక, భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇక ముందుగా అనంతపురం. ఇక అనంతపురంలో స్టాక్ చూసుకుంటే ఈరోజు ఇంచుమించుగా ఒక 30,000 క్రేట్లు అయితే తగ్గడం జరిగింది. ఈరోజు టోటల్గా 1,04,000 క్రేట్లు అయితే రావడం జరిగింది అనంతపురం టమోటా మార్కెట్లోకి. 1,04,000 boxes Anantapuram tomato stock. నేను అనంతపురం మార్కెట్లో టాప్ రేట్లు చూసుకుంటే 320 రూపాయలు టాప్ రేట్ పడింది. చూద్దాం, ఈరోజు స్టాక్ తగ్గింది కాబట్టి ధర ఏమైనా పెరుగుతుందేమో. ఇక మదనపల్లి విషయానికి వస్తే మదనపల్లిలో కూడా ఈరోజు స్టాక్ అయితే తగ్గింది. ఇంచుమించుగా 30% వరకు అయితే దిగుమతి అయితే తగ్గింది ఈరోజు. నిన్నైతే స్టాక్ అయితే ఎక్కువ రావడం జరిగింది, కానీ ఈరోజు స్టాక్ 30% తగ్గింది. ఇక నిన్న మదనపల్లి మార్కెట్లో ఒక లాస్ట్లో 500 సూపర్ టాపు, 450 ఇవన్నీ సూపర్ టాప్లు. చూద్దాం, ఈరోజు రెండు మార్కెట్లను దిగుమతులు తగ్గాయి కాబట్టి ధరలు ఏమన్నా పెరుగుతాయేమో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.